డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అమెరికా అధ్యక్షుడైన తర్వాత ఆయన ప్రపంచ దేశాలపై విధిస్తున్న పన్నులు తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ పన్నుల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని ట్రంప్ నమ్ముతున్నప్పటికీ కొంతమంది ఆర్థిక నిపుణులు ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సంభవించిన ఆర్థిక మాంద్యం వంటి మరో ఆర్థిక పతనానికి దారితీయొచ్చని హెచ్చరిస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికాలో సంభవించిన ఆర్థిక మాంద్యం ప్రపంచ చరిత్రలోనే అత్యంత ఘోరమైన ఆర్థిక సంక్షోభం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అమెరికా ఆర్థిక వ్యవస్థ పతనానికి ముఖ్య కారణాలు: ఒకటి, స్టాక్ మార్కెట్ పతనం, అక్టోబర్ ఇరవై నాలుగు బ్లాక్ థర్స్డే మరియు అక్టోబర్ ఇరవై తొమ్మిది బ్లాక్ ట్యూస్డే. ఆ రోజుల్లో స్టాక్ మార్కెట్ భారీగా కుప్పకూలింది. బ్యాంకుల్లో రుణాలు తీసుకొని పెట్టుబడి పెట్టిన వారు భయపడి తమ షేర్లను అమ్మడం ప్రారంభించారు. దీంతో బిలియన్ల కొద్దీ డాలర్ల విలువ ఒక్క రాత్రిలో పడిపోయింది. మరోవైపు బ్యాంకుల దివాలా, ప్రజలు బ్యాంకుల్లో నుండి తమ డబ్బును తీసుకోవడానికి పరుగులు తీయడంతో చాలా బ్యాంకులు దివాలా తీసి మూతపడ్డాయి. లక్షలాది మంది ప్రజలు పొదుపులు ఆవిరయ్యాయి. నిరుద్యోగం మరియు తక్కువ వేతనాలు కూడా ఒక కారణం. అధిక నిరుద్యోగం మరియు తక్కువ వేతనాల వల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. దీనివల్ల ఉత్పత్తి చేయబడ్డ వస్తువులు అమ్ముడు పోకుండా నిలిచిపోయాయి. చాలా కంపెనీలు మూతపడ్డాయి. ఈ సంక్షోభం అమెరికాలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలోనూ నిరుద్యోగాన్ని పెంచి లక్షలాది మంది ప్రజలను పేదరికంలోకి నెట్టింది. ఈ పరిస్థితి మళ్లీ రాకుండా ఉండటానికి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటి పతనం నేటికి ఒక ముఖ్యమైన పాఠంగా ఉంది. ట్రంప్ కొత్త పన్నులు మరియు నిపుణుల హెచ్చరిక. ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు వ్యతిరేకంగా ప్రపంచ వాణిజ్యం ఏకపక్షంగా ఉందని, దానిని మార్చడానికి అధిక పన్నులు విధిస్తున్నానని చెబుతున్నారు. కానీ ఈ చర్య వల్ల సంభవించేటువంటి పరిణామాల గురించి నిపుణులు భయం వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ ఈ పన్నుల విధింపుకు వ్యతిరేకంగా కోర్టు తీర్పిస్తే అది ఆర్థిక వ్యవస్థను భయపెట్టి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటి పరిస్థితిని సృష్టించొచ్చు అని కొంతమంది ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి సమాధానంగా ట్రంప్ తన సోషల్ మీడియాలో, నేను చాలా పరీక్షలు ఎదుర్కొన్నాను, నా అంత అనుభవం ఉన్నవారు చరిత్రలో ఎవరూ లేరు, అమెరికా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది తరహా ప్రమాదంలో చిక్కుకోదు అని అంటున్నారు. ప్రపంచ దేశాల వ్యతిరేకత ట్రంప్ యొక్క ఈ పన్నుల విధానాలు ప్రపంచంలోని చాలా దేశాలను అమెరికాకు వ్యతిరేకంగా మారుస్తాయని అంటున్నారు. ఇది అమెరికా యొక్క వాణిజ్యం మరియు రాజకీయ ప్రభావాన్ని తగ్గించి దాని ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావాన్ని చూపొచ్చు. ప్రపంచ దేశాలన్నీ అమెరికాకు వ్యతిరేకంగా ఏకమైతే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటి పరిస్థితి మళ్లీ రావడానికి అవకాశం ఉందనే భయం ఉంది. ఈ పరిస్థితులు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒక కొత్త మలుపు వైపు వెళుతోందా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ట్రంప్ విధానాలు అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తాయా లేదంటే ఒక పెద్ద పతనానికి దారితీస్తాయా అనేది వేచి చూడాలి.